Hi, good morning all of you. Welcome to Govind sir maths class. ఈరోజు మనం గుణకారాన్ని ఒక కొత్త పద్ధతిలో చేయబోతున్నాం. సాధారణంగా మనం గుణకారాన్ని కుడి నుండి ఎడమకి చేస్తాం, కానీ ఈరోజు మనం ఎడమ నుండి కుడికి చేద్దాం. అది కూడా ఒకే అడ్డు వరుసలో ఫలితాన్ని మనం కనుక్కోబోతున్నాం. అది ఏ విధంగా చేయాలో ఇప్పుడు మనం చూద్దాం. ఇప్పుడు మనం 39తో 426ని గుణించబోతున్నాం. అయితే గుణించే ముందు మనం మొదటి సంఖ్యలో ఎన్ని అంకెలు ఉన్నాయి? 2 అంకెలు ఉన్నాయి. రెండవ సంఖ్యలో ఎన్ని అంకెలు ఉన్నాయి? 3 అంకెలు ఉన్నాయి. సో మొత్తం కలిపితే 5 అంకెలు కాబట్టి మనం ఇలా 5 రేఖాఖండాలు గీసుకోవాల్సి ఉంటుంది. అదే ఇచ్చినటువంటి రెండు సంఖ్యలలోనూ అంకెల మొత్తం 6 అయిందనుకోండి, 6 లైన్స్ గీసుకోవాల్సి ఉంటుంది గ్యాప్తో. ఈ విధంగా ఈ పద్ధతిలో మనం అంటే ఎడమ నుంచి కుడికి గుణకారం చేసే ఈ పద్ధతిని ఉపయోగించేటప్పుడు ఒక విషయాన్ని మనం బాగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే మనం రెండు అంకెలను గుణించేటప్పుడు వచ్చేటటువంటి లబ్ధం తప్పనిసరిగా రెండు అంకెల సంఖ్యగానే రాయాలి. ఫర్ ఎగ్జాంపుల్ 3 4 12, 12 అనేది రెండు అంకెల సంఖ్య కాబట్టి నో ప్రాబ్లం. అదే 3 2 6, ఒక అంకె వచ్చింది కాబట్టి దాన్ని ఎలా రాయాలంటే 0 6 అని రాయాల్సి ఉంటుంది. ఇలా ఏ రెండు అంకెలను గుణించేటప్పుడైనా వచ్చేటటువంటి లబ్ధం రెండు అంకెల సంఖ్యగానే రాయాలి. అది తప్పనిసరిగా ఇక్కడ గుర్తుపెట్టుకోవాలి. ఇప్పుడు మనం గుణకారాన్ని ఎడమ నుంచి కుడికి ఎలా చేయాలో చూద్దాం. 3 4 12 వచ్చినటువంటి లబ్ధంలో మొదటి అంకెను ఇక్కడ వేయండి, రెండో అంకెను ఇక్కడ వేయండి. సో రెండో అంకె పక్కనే ఎప్పుడు కూడా ప్లస్ గుర్తు వేసుకోండి. వచ్చిన లబ్ధంలో రెండో అంకె పక్కన ఎప్పుడు కూడా ప్లస్ గుర్తు వేసుకోండి. సో 3 2 6, 6 అంటే 0 6గా రాయాలి. సో 0 ఇక్కడ వేసుకోండి, 6 ఇక్కడ వేసుకోండి. ఇది వచ్చినటువంటి లబ్ధంలో రెండో అంకె కాబట్టి దీని పక్కనే ప్లస్ వేసుకుందాం. సో 3 6 18, 18లో 1 ఇక్కడ వేయండి, 8 ఇక్కడ వేయండి. అయితే చివరి అంకెను గుణించేటప్పుడు మనం వచ్చిన లబ్ధంలో రెండో అంకె పక్కనే ప్లస్ పెట్టాల్సిన అవసరం లేదు.
సో 3తో గుణకారం అయిపోయింది. ఇప్పుడు 9తో గుణకారం. సో 39లో ఎడమ నుంచి చూసినప్పుడు 3 అనేది మొదటి స్థానంలో ఉంది, 9 అనేది రెండవ స్థానంలో ఉంది. సో 9తో గుణించేటప్పుడు మనం వచ్చినటువంటి లబ్ధం విలువని రెండవ బాక్స్ నుంచి అంటే ఇక్కడి నుంచి మొదలు పెట్టాలి. సో ఎడమ నుంచి చూసినప్పుడు 9 అనేది ఏ స్థానంలో ఉంది? రెండవ స్థానంలో ఉంది. కాబట్టి 9తో గుణించేటప్పుడు మనం వచ్చినటువంటి లబ్ధంలో మొదటి అంకెను రెండవ స్థానం నుంచి రెండవ లైన్ సెగ్మెంట్ మీద వేయాల్సి ఉంటుంది, రెండవ బాక్స్ నుంచి ప్రారంభించాల్సి ఉంటుంది. ఇప్పుడు 9 నాలుగులు 36. సో కాబట్టి 3 ఇక్కడ వేసుకోండి, 6 ఇక్కడ వేసుకోండి. సో ఇది రెండో అంకె కాబట్టి ఇక్కడ ప్లస్ పెట్టాం. 9 రెళ్ళు 18. సో 1 ఇక్కడ వేసుకోండి, 8 ఇక్కడ వేసుకోండి. రెండో అంకె కాబట్టి దాని పక్కనే ప్లస్ వేసుకోండి. సో 9 ఆరులు 54. సో 5 ఇక్కడ వేసుకోండి, 4 ఇక్కడ వేయండి. సో 6 అనేది చివరి అంకె కాబట్టి మనం చివరి అంకెను గుణించేటప్పుడు వచ్చినటువంటి లబ్ధంలో రెండో అంకె పక్కనే మనం ప్లస్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు 9తో కూడా గుణకారం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఇక్కడ వేసినటువంటి అంకెలలో ఏ రెండు అంకెల మధ్య అయినా ఏ గుర్తు లేకపోతే మనం ప్లస్ వేసుకోవచ్చు. చూడండి, ఈ రెండు అంకెల మధ్య ఏ గుర్తు లేదు కాబట్టి ప్లస్ వేయండి. ఈ రెండింటి మధ్య ఏ గుర్తు లేదు కాబట్టి ప్లస్, ఈ రెండింటి మధ్య ఏ గుర్తు లేదు కాబట్టి ప్లస్. అంటే ఇక్కడ ప్రతి బాక్స్ లో కూడా మనకి అంకెలే ఉంటాయి. సో ఇప్పుడు ఇవన్నీ ఒకట్లు, ఇవి పదులు, ఇవి వందలు, ఇవి వేలు, ఇవి 10,000. ఇప్పుడు కౌంట్ చేద్దాం మనం. ఒకట్లు ఎన్ని ఉన్నాయి ఇక్కడ మనకి? 4 ఉన్నాయి. ఇప్పుడు ఒకట్లు ఎన్ని ఉన్నాయి మనకి? 4. ఇప్పుడు పదులు ఎన్ని ఉన్నాయి లెక్క పెడదాం. 8 8 16, 16 4 21. 21 అంటే 1 ఇక్కడ వేస్తాం, 2 ఇక్కడ వేస్తాం. సో ఇప్పుడు వందలు ఎన్ని ఉన్నాయి లెక్క పెడదాం. 6 1 7, 7 6 13, 13 1 14, 14 2 16. 16 అంటే 6 ఇక్కడ వేస్తాం, 1 ఇక్కడ వేస్తాం. ఇప్పుడు వేలు ఎన్ని ఉన్నాయి మనకి? 5 1 6 ఉన్నాయి. ఇప్పుడు 10,000 ఎన్ని ఉన్నాయి? ఒకటే ఉంది. అంటే ఇప్పుడు మన యొక్క లబ్ధం విలువ 16,614. ఇప్పుడు ఇదే గుణకారాన్ని మనం కుడి నుంచి ఎడమకు కూడా ఇదే ఒకే అడ్డు వరుసలో మనం ఇదే పద్ధతిలో ఈజీగా చేయొచ్చు. బట్ ఎడమ నుంచి కుడికి చేయడమే చాలా ఈజీ కాబట్టి ఈ పద్ధతిలో మనం సాల్వ్ చేస్తాం.